హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ ఆనుకొని మనం ముత్రాసంలో వెళ్ళే రూట్లో జస్ట్ ఒక 50 మీటర్ దూరంలో ఇక్కడ వచ్చేసి శ్రీ వినాయక టిఫిన్ సెంటర్ ఇవాళ ఓపెన్ చేస్తున్నారు. చూడండి, లోపల ఏమేమి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో నేను మొత్తం నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్.
కడప ప్రజలందరికీ నమస్కారం. ఇవాళ మేము కొత్తగా శ్రీ వినాయక టిఫిన్స్ని ఓపెన్ చేశాం. అందరికీ రుచికరంగా నాణ్యమైన రుచిగా చేయగలుగుతాం మేము.
మన కాడ ఏమేమి దొరుకుతాయన్నా?
మన దగ్గర ఇడ్లీ, పూరి, వడ, దోశ. దోశలో చాలా రకాలు ఉన్నాయి. కారం, masala, onion, egg, double egg, chicken. ఆదివారం పూట్ల స్పెషల్ చికెన్ దోశ.
మనకు క్యాటరింగ్ సౌకర్యం ఏమైనా ఉందా?
ఉంది, క్యాటరింగ్ చేస్తాము.
ఓకే, అంటే కడప లోకల్ వాళ్ళకైనా లేక బయటకు కూడా ఏమైనా చేయగలరా?
కడప సరౌండింగ్స్ చుట్టుపక్కల 20 కిలోమీటర్స్ వరకు చేస్తాము.
ఓన్లీ టిఫిన్ ఐటమ్స్ అయినా లేదా భోజనం ఐటమ్స్ కూడా?
భోజనం కానీ చేస్తాము. భోజనం వెజ్, నాన్ వెజ్ ఏదైనా క్యాటరింగ్ చేయగలుగుతాం.
అన్న, ఇది అడ్రస్ ఎక్కడన్నా?
మన చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, శ్రీ వినాయక టిఫిన్స్ మన Chinchowk police station back side just 20 meters డిస్టెన్స్లో ఉంది చిన్నచౌక్ పోలీస్ స్టేషన్కి శ్రీ వినాయక టిఫిన్స్.
అన్న, మీ మొబైల్ నెంబర్ అన్న?
నా మొబైల్ 9908988546. Pawan Kumar, 9908988546.
Tiffin centre open చేసినాము. Chinnachowk police station back side Kamma Sangham building near. ఈడ వచ్చేసి అన్ని మొత్తం ఐటమ్స్ వచ్చేసి మంచి నీట్గా క్వాలిటీ మెయింటెనెన్స్.
సెల్లుకు దేనికి అన్న?
వచ్చే కస్టమర్లకు బాగా మంచిగా సర్వీస్ చేసి బాగా సరసమైన రేట్లలో అందుబాటులో ఆ టిఫిన్ మంచి. ఆదివారం వచ్చేసి special idli, special dosa, chicken, puri, chicken items. మధ్యాహ్నం వచ్చేసి మంచి items, chicken, mutton roast, mutton Mutton fry, chicken fry, fish అన్ని ఐటమ్స్ కూడా త్వరలోనే ప్రారంభమవుతాయి. ఇక్కడికి వచ్చేసి మీకు అందరికీ అందుబాటులో ఉండే రేట్లలో మంచి నాణ్యమైన సరసమైన రేట్లలో మంచి క్వాలిటీ మెయింటెనెన్స్తో బాగా నీటుగా శుభ్రముగా చేసి అందరూ వచ్చేసి మా దగ్గరికి వచ్చేసి ఒక తూరైనా టేస్ట్ చేస్తే మరీ మరీ మా దగ్గరికి వస్తారు. బాగా ఉంటుంది, బ్రహ్మాండంగా చేస్తాము. ఈ చుట్టుపక్కల ఈ మాదిరి ఎక్కడా లేదు కాబట్టి మేము కొత్తగా మేము పెట్టాలని ఈ లోకాలిటీలో మేము సర్వీసు డబ్బు కోసం కాదు, మెయింటెనెన్స్ బాగా క్వాలిటీ మెయింటెనెన్స్ అన్నీ ప్రజలకు అందుబాటులో చేయాలని ఈ హోటల్ మేము పెట్టినాము. ఇది శ్రీ వినాయక టిఫిన్స్. మీ అందరి సహకారంతో ఇంకా ఈ అభివృద్ధి చెందాలని ముందు ముందు ప్రార్థించుతూ ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులకు, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, మా కస్టమర్లందరికీ శుభ పరిమాణంతో శుభాకాంక్షలు తెలుపుతూ శుభాభివందనములు. నమస్తే, నమస్తే, నమస్కారం.